అది కలెక్టర్ గారు కూడా తెలుసు దృష్టికి తీసుకెళ్ళాం ఎస్పీ దృష్టికి తీసుకెళ్ళం రోజు డ్రోన్లు ఎదుగుతున్నాయి రోజు కొత్త ఎక్కువ తిరుగుతున్నారు రోజు రకరకాలు జరుగుతుంది ఈ కంపెనీలో సార్ టూరిజం ముస్సులో మేము వెళ్ళాం చిట్టా ప్రాజెక్ట్ పరిధిలో వచ్చేది రోజు పంచాయతీ దూసుకోండి అది టూరిస్ట్ జీన్ ప్యాంట్ వేసుకుని టీషర్ట్ వేసుకుని కార్ లో వెళ్ళి దిగి మీరు ఎవరంటే టూరిస్ట్ లాగా వచ్చామని చెప్పేసి డ్రోన్ లో సర్వే చేస్తారు సర్వే చేసి ఎన్ని అంటారు దివాత అనేది చేసుకున్నారు ఇది ఒక విషయం రెండోది ఇప్పుడు ఇరవై ముని కూడా ఎక్కడ ఉందో కల్ప గారు కూడా తెలియదు నాకు తెలిసి కల్ప గారు కూడా వెళ్ళలేదు అక్కడ ఇప్పుడు నా తాషదార్ గారు కల్పటగారు కాదు ఇప్పుడు తాసారు ఇరవై పంచాయతీ అక్కడ ముని కూడా అనేది ఎక్కడ ఆయనకి తెలియదు అక్కడ నవయో కమ్మ దిమా ఎలా దుద్దుకోండి అనే ఊరులో వెళ్ళలేదు మహాయితే ఆరోగారు వెళ్ళి ఉంటారేమో ఆ ఊర్లో దిమ్మ ఎవరు పాల్పది ఇవన్నీ మీకు తెలిసే జరుగుతుందా తెలియకుండా జరుగుతుందా ఇది ఆదివాసీ ప్రాంతం మీరు కలెక్టర్ గా ఉన్నారు షెడ్యూల్ జిల్లా ప్రధానంగా ఈ షెడ్యూల్ జిల్లాలో ఒక కలెక్టర్ గా మీకు తెలియకుండా అధికార యంత్రాంగం తెలియకుండా నవయోగ కంపెనీ అలక్ట్ పాల్పడి కాబట్టి ఇది సరి కాదు దయచేసి ఈ రకమైనటువంటి మేము మాన్యమైతే నవయోగ కంపెనీ అక్రమంగా దిమ్మను పాల్గొన్న వాళ్ళు వెంటనే ఎస్సీ అట్రాసిటీ కేసు పెట్టి పెట్టి అరెస్ట్ చేయాలి ఇది వదిలేసి మేము మాకు మా ప్రోజెక్ట్ వద్దని ఎంఆర్ఓ గారి దగ్గర కుమే ఎమ్ఆర్ఓ గారి దగ్గరకి వెళ్తే మాకు టెస్ట్ పెట్టారు మీరు మేము ఏం దొంగతనం చేసాం ఊళ్ళో మేము అన్యాయం చేసాం మీ ఎంఆర్ఆస్ వచ్చి ఏ కుర్చి పదం కొట్టాం ఏ టేబుల్ పదం కొట్టాం ఏ తలుపులు ఆయన మేము మా పద్ధతి ప్రకారం మేము వచ్చి మా ఎమ్ మా బాధ చెప్పండి వచ్చి మమ్మల్ని కేసు పెట్టారు కానీ మా భూముల్లో వచ్చి ఈ దిమా పార్టీ అనేక ఇబ్బందులు పెట్టుకుంటే వాళ్ళని మాత్రం చేయరు రెండు డ్రోన్తో డ్రోన్ సర్వే అనేది పోలీసు చేయడం లేదు అని పోలీసు కూడా లేదు అది కూడా పోలీసు కూడా ఇక్కడ చేయాలి అని అంటే ఉండాలి గవర్నమెంట్ బాడీ పర్మిషన్ ఉండాలి ఇవన్నీ ఏమి లేకుండా డ్రోన్ పెట్టాలి వాళ్ళని కేసులు పెట్టాలనేది దీనికి సంబంధించి దాంతోపాటు ఇప్పుడు జియో నెంబర్ మూడు పదమూడు సంబంధించిన దాంట్లో ఈ గుజ్జెని చిట్ట వలస ప్రాజెక్టు పరిధిలో మొత్తం ఇది పంచాయతీలు ఇది గ్రామాలు మునిగిపోయే పరిస్థితి ఉంది దాంతో పాటు ఇది గుర్తు సెటిలో ఇక్కడ ఓనర్ ఫస్ట్ మనం ట్రైబల్ ఎవరైనప్పుడు నవయుగ ప్రైవేట్ కంపెనీ అనేది రావడం కుదరదు ఇంకో విషయం ఏంటంటే ఈ ప్రాంతంలో ఈ నవయుగ అలాగే అదాని గ్రూప్ ఆఫ్ కంపెనీలు ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం కోసం అది చేస్తున్నారు వీళ్ళు ప్రైవేట్ వ్యక్తులు ఇది గవర్నమెంట్ కూడా కాదు ఈ కరెంట్ తయారు ప్రోజెక్ట్ కట్టి కరెంట్ ఉత్పత్తి చేసినా ప్రభుత్వానికి పాలన కూడా ఆదాయం రాదు ఎలా వస్తుంది ప్రభుత్వానికి ఏ విధంగా వస్తుంది ప్రైవేట్ దాని ప్రాజెక్ట్ కట్టారు వ్యాపారం చేసుకుని వెళ్ళిపోతాడు ప్రభుత్వం కూడా పాలన రాష్ట్రం కాబట్టి ఈ ప్రోజెక్ట్ అసలు ఎందుకంటే ఇన్ని దాంతోపాటు ఈ ప్రాంతం మొత్తం మునిగిపోయి జనసమాధి రెండు వందల యాభై గ్రామాలు అరవై వేల మంది ఆదివాసులు దాదాపు ఇరవై వేల జిరాయితీ భూమి వేల ఎకరాల అటవీ భూమి వందల ఎకరాల కాఫీ తోటలు మిరియాల తోటలు దాంతో పాటు మేము సాగు చేస్తున్నీ మా జీవన మా సంస్కృతి మొత్తం ఆదివాసీ సర్వ నష్టమయ్యేదానికి ప్రాజెక్టు ఉంది కాబట్టి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనేది అసలు ఈ నిర్మాణం చేయొచ్చు అసలు ఎప్పుడు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి ఆ బోర్డు అంత మార్గలు ఉన్నాయి ఇక్కడ అడ్డా పరిశ్రమ పెట్టండి ఇక్కడ కాఫీ పరిశ్రమ పెట్టండి ఇక్కడ చిత్తపండు పరిశ్రమ పెట్టండి అట్లా ఉత్పత్తుల పరిశ్రమ పెట్టండి ఇక్కడ ఉద్యోగాలు ఇవ్వండి జీవో నెంబర్ త్రీ పోయింది హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ కోసం ఇక్కడ చట్టం తీసుకోండి హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొచ్చి ఈ ప్రాంతంలో మాకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించండి తప్ప ఏవైతే హైడ్రో పవర్ ప్రాజెక్ట్ పేరుతో ఉద్యోగం కల్పిస్తాం భూములు మొత్తం దొరకకుండా అడవి నాశనం చేస్తామంటే ఆదివాసులు ఒప్పుకోరు మేము ఒప్పుకోం ప్రజా సంఘం ఎవరు ఒప్పుకోము దయచేసి గౌరవ కలెక్టర్ గారు ప్రభుత్వం నివేదిక చేసి తక్షణమే ఇప్పుడు ఇచ్చిన మీరు ఇచ్చిన ప్రొసైడ్ రద్దు చేయాలి నెంబర్ వన్ నెంబర్ టూ జీవో నెంబర్ పదమూడు రద్దు చేయాలి జీవో నెంబర్ యాభై ఒకటి రద్దు చేయాలి జీవో నెంబర్ రెండు రద్దు చేయాలి ఇది రద్దు చేసి ప్రాజెక్టు చేసి మనం చెప్తున్నాం అందరూ ప్రభుత్వం ఈ రకంగా చర్య తీసుకోవాలని తెలియజేస్తున్నాం సార్ అనంతగిరి మండలంలో టోకూరు పెదబిడ్డ ఈ పంచాయతీలు మునిగిపోతాయి ఉకుంపేట మండలంలో బూజ పంచాయతీ మునిగిపోతుంది అరకువేలి మండలంలో బస్కి మాడగడ సుంకరమెట ఆర్ కొత్తవల్లిగూడ పెదలము ఇప్పుడు కలెక్టర్ ప్రొసైడింగ్ ఇచ్చారు ఏది గ్రామ సభ జరపని చెప్పి ప్రొసైడింగ్ ఇచ్చారు కలెక్టర్ గారు ఆ ప్రొసైడింగ్ లో ట్రైబల్ గారు అలా డెవలప్మెంట్స్ అయితే గిరిజనుల తరఫున వస్తే వద్దు మాకు ఎందుకంటే మీకు అంతగా డెవలప్ చేయాలంటే డిఫారెస్టేషన్ అయిపోతుంది దానికి డిఫారెస్టేట్ చేయండి లేకపోతే ఐటిటి తరఫున అడ్డాకులు ఉన్నాయి మాకు అడవి ఉత్పత్తి సంపదలు అన్నీ ఉన్నాయి దాని ద్వారా మాకు డెవలప్ చేయండి మేము వెళ్తుందా హార్ట్ఫుల్ హార్ట్ఫుల్ వెళ్తా అరకు చూసి వస్తున్నారు అరకు అందాలు చూసి వస్తున్నారు అండి ఇట్స్ నాట్ ఓన్లీ ఫర్ ద అరకు టౌన్ షిప్ అరకు అనేటి ఇవన్నీ కూడా ఫారెస్ట్ ఏరియా వాటర్ ఉండి సార్ ఐ థింక్ యు ఆర్ మై ఫోర్స్ అండ్ యు ఆర్ గివింగ్ మై పేయి థింక్ ఈ అడవి అంతా పోతే ఇక్కడ ఇక్కడ టూరిజం ప్లేస్ ఎక్కడ ఉంటుంది సార్ మేము ఎక్కడికి వెళ్ళి బ్రతకాలి ఇప్పుడు సపోజ్ చూసుకున్నాం మీరు జాబ్స్ విషయం చెప్తున్నారు ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ ఐ థింక్ సిక్స్టీస్ సెవెంటీస్ గవర్నమెంట్ కి అందరూ ప్లేస్ ఇచ్చారు డెవలప్మెంట్ చేస్తామంటే ఇప్పుడు మనం కూర్చున్న ఈ ప్లేస్ ఎంపీడీ ఆఫీస్ దిస్ సరౌండింగ్ అంతా కూడాను మా తాతగారి పేరు ఉంది ఆన్ ద రికార్డ్స్ బట్ ఇన్ మై ఫ్యామిలీ

ఆర్ ఇన్ ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియా రైట్ ఇప్పుడు మాకు మా ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో ఏమైనా చేంజెస్ కావాలన్నా గవర్నర్ షుడ్ టేక్ అ డెసిషన్ మరి ఆ డెసిషన్ దాకా వెళ్ళిందో లేదో మాకు తెలియదు మా ప్రాంతంలో మమ్మల్ని ఓనర్స్ గా ఉండనివ్వండి మా గృహంలో మీరు అతిథిగా ఉన్నారు మిమ్మల్ని గౌరవిస్తున్నారు మా ట్రెడిషన్ ని కాపాడి దాన్ని గౌరవించవలసిన బాధ్యత మీకు ఉంది అంతేగాని మా ట్రెడిషన్ ని ఎవరితో ప్రైవేట్ వ్యక్తులు తప్పు చెప్తామంటే మాత్రం ఐ కాన్ సే దిస్ వైట్ బట్ ప్లీజ్ అండర్స్టాండ్ అండ్ థ్యాంక్ ఈ టూరిజం కావచ్చు లేదంటే అంటే ఒక తెలియని సిచ్యువేషన్ అయితే క్రియేట్ అవుతుంది అలాంటివి జరగకూడదు సార్ ఎందుకంటే మనం రాజ్యాంగంలో పడి చట్టానికి పనిపెడుతుంది మీరైనా ఏమైనా అందరూ ఎవరూ కాదు ఈవెన్ ప్రభుత్వాలు కూడా ప్రభుత్వాలు మా మీద కుట్టా చేస్తాయి మీ మీ సభ తెలియజేస్తున్నాం మేమైతే ఈ భూమిని గాని అంటే ఒకటి చెప్తున్నారు అపోహ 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 కాదు అపోహ కాదు సార్ అది నిజం ఆ ఆ ప్రాజెక్ట్ ఒక చిన్న పేరు కుష్మవర్స అనే విలేజ్ ప్రాజెక్ట్ పేరు కుష్మవ చిత్తావత్స అనే రెండు విలేజ్ ఉన్నాయి ಆವಾ ಪದಿ ಪದಿ ಕುಟುಂಬ ಅದ ಕುಟುಂಬೂಚೂ ನಾಲ್ಕು ವೇಲ ಮೂರು ಪ್ರಾಜೆಕ್ಟ್ ಪ್ರೈವೇಟ್ ಕಂಪನಿ మనము ఎట్లా అర్థం చేసుకోవాలి దీంట్లో కుట్ర లేదంటారా లేదో లేదంటే ఆ మన హక్కుల్ని ఎక్స్ప్లై అంటే దోపిడి కాదు అంటారా దీన్ని ఎక్స్ప్లై చేసిన లేదంటే ఎలా సఫర్ ఇక్కడ ఆ ఏజెన్సీ ప్రాంతం అంతా కొందరంతా బాక్స్ సైటు వజ్రా ఖలిదలు అన్ని ఉన్నాయి ఇప్పుడు సింపుల్ గా ఒక ప్రాజెక్ట్ పేరు చెప్పి ఇవన్నీ దోచుకున్నారని మేము ఎలా ఎక్కువ అవ్వాలి చెప్పాలి దోచుకుని తీసుకెళ్లాలని ఆ కొందరు మునిగిపోతుంది మునిగిపోయే కొండ ఆ బాక్స్ అవ్వమని చెప్పారని గ్యారెంటీ ఏంటి ఎవరు మీరు ఎస్టూమెంట్స్ ఇవ్వగలరు సార్ మా మీద ఎక్స్పూరియన్స్ ఇవ్వండి ఎవరైనా ప్రజాప్రతినిధులు ఎక్స్పూరియన్స్ ఇవ్వండి మా జీవితం భరోసా ఇవ్వగలుగుతారా ఇవన్నీ సార్ చాలా అంటే మేము ఏదే ఇప్పుడు సమాజానికి గ్రామాలే గులాదులు అంటారు లేదంటే గ్రామాలే మూల స్తంభాలు అలాంటి గ్రామాలు లేకపోతే ఆదివాసీ మూల స్తంభాలు సార్ అసలు ఏదే ఏ

కూడా ఇప్పుడు దగ్గర పంచాయతీలో కడుతున్నారు అక్కడ అసలు ఎవరు పర్మిషన్ లేదు ఆల్రెడీ కట్టేస్తున్నారు అది చట్టం ఉంది మనకు ఒక రాజ్యాంగం ఉంది ఆ చట్టం ద్వారా ఏదైనా ముందుకెళ్ళాలి చట్టాన్ని ఉల్లంఘించి బుల్డోజ్ చేస్తామంటే మాత్రం ఆదిలో